హాయ్ అండి, welcome back to our channel Souryas one two three vlogs. ఈరోజు అయితే నేను టమాటా పలావ్ని అయితే చేశానండి. ఇది సింపుల్ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఒక టమాటా ఉంటే సరిపోతుంది. దీనికి ఏమి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా టమాటా, అలాగే జీడిపప్పు, అల్లం వెల్లుల్లి, స్పైసెస్, చెక్క, లవంగ, స్టార్ ఫ్లవర్, అలాగే బిర్యానీ ఆకు, ఇంకా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. జీడిపప్పు అనేది మీ ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా గరం మసాలా, అలాగే సాల్ట్, ఇంకా రైస్ కూడా ఇలా నానబెట్టి అయితే పెట్టుకున్నానండి. ఇలా నానబెట్టి పెట్టుకోవడం వల్ల ఏంటంటే రైస్ అనేది విరిగిపోకుండా చక్కగా వస్తుంది. ఇలా ముందుగా అయితే మనం స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ని అయితే ఇలా పెట్టుకున్నాను. కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేద్దామని కుక్కర్ని అయితే పెట్టుకున్నాను. ఇంకా కుక్కర్ హీట్ ఎక్కాక అందులోనే కొంచెం ఆయిల్ అయితే ఇలా మనం యాడ్ చేసుకొని అందులో స్పైసెస్ అయితే వేసేసుకోవాలి. చెక్క, లవంగా, స్టార్ ఫ్లేవర్, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను. ఇవి ఒకసారి ఇలా ఫ్రై చేసుకుని అందులోనే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయలు, అలాగే జీడిపప్పు కూడా వేసేసుకొని ఒకసారి ఫ్రై అయితే చేసుకోవాలి బాగా. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని అందులోనే మనం అల్లం వెల్లుల్లి కూడా దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఒకసారి అయితే ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక అందులోనే మనం టమాటా కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఇలా టమాటా కూడా మొత్తం వేసేసుకొని బాగా మగ్గే వరకు అయితే ఫ్రై అయితే చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి అడుగు పట్టేస్తుందని ఏం టెన్షన్ అవసరం లేదు. ఈ టమాటా వేసేసరికి టమాటాలో ఉన్న వాటర్కి అది మామూలు అయిపోతుంది. ఇంకా ఇలా మూత పెట్టుకుని ఒకసారి అయితే కుక్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా కుక్ అయిపోయిందో. ఇంక ఇందులోనే మనం రైస్ అయితే ముందుగా నానబెట్టి అయితే పెట్టుకున్నాం కదా, ఈ రైస్ని కూడా ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ని వేసుకొని ఇలా టమాటాని ఇలా రైస్ మొత్తం ఒకసారి కలిసేటట్టు అయితే మొత్తం కలుపుకోవాలి. ఇలా చూసారు కదా, ఇది చాలా బాగుంటుందండి, చాలా సింపుల్ కూడా. ఇంకా అందులోనే మనం సాల్ట్, అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఇలా మొత్తం కలిపి వేగాక ఇందులోనే వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి అయితే ఒక టూ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మీకు ఏమైనా సాల్ట్ ఏమైనా సరిపోకపోతే సాల్ట్ని కూడా కొంచెం వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా కుక్కర్ లిడ్ అయితే పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వరకు అయితే ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా మూత తీసి చూస్తే ఇలా చూసారు కదా, టమాటా పలావ్ అనేది రెడీ అయిపోయింది. వేడిగా ఉండకంటే చల్లగా ఉన్నప్పుడు ఇలా కలిపితే పొడి పొడిగా విరిగిపోకుండా చక్కగా వస్తుందండి. ఇంతేనండి టమాటా పలావ్ చాలా సింపుల్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేసేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching this video.